హలో, నమస్తే, నమస్కారం. ఈరోజు కేసు, పేషెంట్ వయసు 42 సంవత్సరాలు, ఫీమేల్. ఆమెకి వచ్చేసి మూత్రంలో సమస్య. మూత్రంలో సమస్య అంటే తనకి మూత్రము వెళ్ళి వచ్చిన తర్వాత చుక్కలుగా డ్రాప్స్గా పడుతుంది అని చెప్పి డాక్టర్ గారు అని కంప్లైంట్. సో ఆమె కేసు తీసుకోవడం జరిగింది. ఆమె కేసులో మెయిన్ కంప్లైంట్ వచ్చేసి మూత్రం అనేది తన కంట్రోల్లో లేదు, అలా అని చెప్పి మూత్రానికి వెళ్తూ ఉంటే కొంతమందిలో పడిపోతూ ఉంటుంది, అలాంటి లక్షణం కాదు ఇది. తనలో ఉండే లక్షణం ఏంటిది? మూత్రం అనేది పోసి వచ్చిన తర్వాత బ్లాడరు మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత ఆ మూత్రం అనేది మళ్ళీ వచ్చినట్టుగా అనిపించి 1, 2, 3 చుక్కలుగా తనకు తెలియకుండా, తన కంట్రోల్ లేకుండా, హోల్డ్ చేసేంత కెపాసిటీ లేకుండా పడిపోతుంది. సో అందులోని లక్షణాలు తీసుకోవడం జరిగింది. ఆ లక్షణాలకి యూరినేషన్ చాప్టర్లో డ్రిబ్లింగ్ అంటే చుక్కలుగా పడటం. ఎప్పుడు పడుతుంది అంటే మూత్రం తర్వాత. సో ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైన మందులు ఇవి 4. ఇందులో క్లెమాటిస్ ఎరెక్టా అనే మందు ముఖ్య లక్షణాలు చూస్తే ఆమె చెప్పిన లక్షణాలన్నీ బాగా కలిశాయి. సో ఆమె చెప్పిన లక్షణాలు ఏంటివి అంటే ఫ్రీక్వెంట్ స్కాంటీ యూరినేషన్ అయితే యూరిన్ ఇక్కడ ఏదైతే ఉందో urine emitted by drop by drop, urine emitted drop by drop, inability to pass all the urine అంటే మొత్తం యూరిన్ని ఒకటేసారి కంప్లీట్ చేయకపోవడం వల్ల బ్లాడర్లో మిగిలిపోయినటువంటి ఆ యూరిన్ ఏమవుతుంది, డ్రిబ్లింగ్, చుక్కలు చుక్కలుగా పడుతుంది యూరినేషన్ తర్వాత. ఇది ఆమె తీసుకున్న లక్షణం. క్లెమాటిస్ ఎరెక్టా అనే మందుని 30 పవర్లు రోజు 2 పూటలు చొప్పున ఒక వారం రోజులకి ఇవ్వడం జరిగింది. Thank you.